కొబ్బరి బొండం ఒలవడానికి సపరేట్ పరికరాలు ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉన్న సుత్తితోనే చక్కగా ఇలా ఒలుచుకోవచ్చు. ఇలాంటి సుత్తి కనుక ఉంటే చక్కగా మార్కింగ్ పెట్టేసుకుని పీచ్ అంతా కూడా తీసేయొచ్చు. కొబ్బరికాయని చాలా సులభంగా సపరేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కొబ్బరికాయని పిలక పట్టుకుని కొట్టాలా లేదా అవతల వైపుకి తిప్పి కొట్టాలో మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. దీనికి ఒక కథ కూడా ఉంది. చాలా సులభంగా వచ్చేసింది కదా కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయకి కనుక ఒకవేళ పిలక లేదు అంటే కొట్టడం కష్టమవుతుంది కదా. చాలామందికి కొబ్బరికాయ కొట్టడానికి సపరేట్ పరికరాలు అనేవి అవసరం అవుతూ ఉంటాయి. అట్లాంటి పనేమీ లేకుండా కొబ్బరికాయ అనేది చాలా సులభంగా కొట్టచ్చు. రెండు రకాలుగా కొట్టచ్చు. సెవెంటీ పర్సెంట్ వైపు కనుక కొడితే చాలా సులభంగా పగిలిపోతుంది. ఒకవేళ అది తెలియలేదు అనుకుంటే ఇలా ఒక చీపురు పుల్ల తీసుకుని దీన్ని కొబ్బరికాయ చుట్టూ పెట్టి కొత్త చీపురు పుల్లని ఇలా కనుక ఒక్కసారి కొడితే కొబ్బరికాయ అనేది బాగా పగులుతుంది, చాలా సమానంగా పగులుతుంది. చూస్తున్నారు కదా. ఈ టిప్ కానీ నచ్చితే సేవ్ చేసుకుని ట్రై చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.